అందరికీ నమస్కారం అండి. సైక్లోన్ మోంతా దృష్ట్యా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో మనకి భారీగా వర్షాలు రావచ్చు. అండ్ కడప జిల్లా రెడ్ అలర్ట్లో ఉంది కాబట్టి మేము మన మండలానికి ఒక వల్నరబిలిటీ మ్యాప్ ప్రిపేర్ చేశాం. అంటే అక్కడ ఉన్నటువంటి కాలువలు వీటిని బట్టి, చెరువులని వీటిని బట్టి ఎక్కడైనా వరద రావచ్చా ఒకవేళ భారీ వర్షపాతం వస్తేనే ఒక మ్యాప్ ప్రిపేర్ చేసుకున్నాం. మనకి ఇరవై తొమ్మిది చెరువులు అనేవి మొత్తం మన ప్రాంతంలో ఉన్నాయి. వీటన్నిటినీ మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ మానిటరింగ్లో పెడుతున్నాము. పది లో లయింగ్ ఏరియాస్ అంటే వర్షం వస్తే ముంపుకి గురయ్యే ప్రాంతాలని పది గుర్తించడం జరిగింది. వాటన్నిటికీ కలిపి ఒక రిలీఫ్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. పద్నాలుగు గ్రామాలకు కాను ఎస్బీవీఆర్ డిగ్రీ కాలేజ్లో మనం రిలీఫ్ సెంటర్ని ఏర్పాటు చేసి అధికారుల యొక్క ఫోన్ నంబర్లు అవన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఇందులో మన తహసీల్దార్ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఈ రోజు పిడి డిఆర్డిఏ గారి ఆధ్వర్యంలో మన మండల ఆఫీస్లో, ఎంపీడీఓ ఆఫీస్లో ఒక కన్వర్జెన్స్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము. అందరూ మండల అధికారులు, అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించిన వాళ్ళు ఈరోజు అటెండ్ అయ్యి ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకొని రేపు ఎల్లుండి రాబోయే వర్ష వర్షాల దృష్ట్యా ప్రజలందరినీ అప్రమత్తం చేస్తూ మేము సంసిద్ధం అవుతున్నామండి.
ఎక్కడెక్కడ ఉంది మేడం?
మన బద్వేల్లో మొత్తం పది లో లయింగ్ ఏరియాస్ ఐడెంటిఫై చేశామండి. ఒకటి బద్వేల్లో గూడెము, అక్కడ గాండ్లవీధి సచివాలయంలో రిలీఫ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గుంతపల్లి, అందులో గుంతపల్లి సెక్రటేరియట్ సచివాలయంలో రిలీఫ్ సెంటర్, మనకి బాలాయపల్లి వనంపుల పంచాయతీలో అందులో వనంపుల సచివాలయము, మల్లంపేట వీరపల్లిలో అందులో వీరపల్లి సచివాలయము, పుట్టాయపల్లిలో రామకృష్ణాపురం అనేది లో లయింగ్ ఏరియాగా ఐడెంటిఫై చేశాం, అందులో పుట్టాయపల్లి సచివాలయము, రాజుపాలెము అంది రాజుపాలెం సెక్రటేరియట్, అదేవిధంగా తొట్టిగారిపల్లి, బోవిల్ల బోవిల్లవారిపల్లి, పంగాలవాండ్లపల్లి దానికి తొట్టిగారిపల్లి సచివాలయము, విద్యానగర్ దానికి విద్యానగర్ సచివాలయము, చింతల చెరువు కూడా లో లయింగ్ ఏరియా, అక్కడ కూడా సచివాలయంలో మేము temporary rehabilitation centres, relief centres అంటే ఫుడ్ ఇవన్నీ అందించే విధంగా మండలానికి ఒక సెంటర్ని ఎస్బీవీఆర్ డిగ్రీ కాలేజ్లో ఐడెంటిఫై చేశాము. రీహాబిలిటేషన్ ప్రజల్ని చేయడానికి ఆయా సచివాలయాల్లో ఏర్పాట్లు చేయడం జరిగింది. Twenty four by seven control centre ఉంటుంది. మా విజ్ఞప్తి ఒకటి ఏంటి అంటే ఎక్కడైనా ఏరు పారే ప్రదేశాల్లో అక్కడికి ఎవరూ కూడా వెళ్ళకూడదు, దగ్గరికి వెళ్ళకూడదు. భారీ వర్షాలు పడినప్పుడు, ఉరుములు ఇలా వచ్చినప్పుడు చెట్ల కింద ఎవరు ఉండకూడదు. పాడుబడిన ఇల్లు కానీ, క్రాక్స్ వచ్చిన ఇల్లు కానీ అలా ఉంటే ఖచ్చితంగా కూడా దాని నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. ఏదైనా అడ్వర్స్ ఈవెంట్ జరిగిన వెంటనే మా కంట్రోల్ రూమ్ నంబర్స్ కూడా ఇప్పుడు మీకు ఇస్తాము. వాటికి కనుక కాల్ చేస్తే వెంటనే మేము సహాయ సహకారాలు అందిస్తామండి.
అంటే ఆల్రెడీ వాటికి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా మేడం ఆ పల్లెలకు?
ఆ లో లయింగ్ ఏరియాస్లో మనము విఆర్ఎస్ ద్వారా ఇన్ఫర్మేషన్ అందించడం జరిగింది. రేపు ఎల్లుండి అందరు అధికారులు హెడ్ క్వార్టర్స్లోనే ఉంటారు. ఆ ఇన్ఫర్మేషన్ అందిన వెంటనే సచివాలయం అంతా కూడా ఆ గ్రామంలోనే ఉంటుంది కాబట్టి ఇన్ఫర్మేషన్ అందిన వెంటనే అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేటెడ్ మేనర్లో స్పందిస్తాము. హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. హెల్త్ సెంటర్స్ ఎప్పుడు ఓపెన్లోనే ఉంటాయి. పిహెచ్సిలు, సిహెచ్సిలు నైట్ డ్యూటీస్ కూడా ఎక్స్ట్రాగా వేయడం జరిగిందండి. మనకి పవర్ సంబంధించి అవుటేజెస్ వాళ్ళ దగ్గరికి కానీ అట్లా వెళ్ళకూడదు. కాలువలు పెద్దగా పారే చోట కానీ ఇటువంటి వాటికి కొంచెమే ఉన్నాయి నీళ్ళు అని చెప్పి లోతు తెలియకుండా వాటిలోకి దిగకూడదండి. స్కూల్స్కి, అంగన్వాడీస్కి సెలవులు ప్రకటించడం జరిగింది మన్ మండే అండ్ ట్యూస్డే. సో ఆ రెండు రోజులు కూడా అప్రమత్తంగా ఉండాలి. సెలవులు కదా అని పిల్లలు వర్షంలో ఎలా అంటే అలా బయటికి వెళ్లకుండా తల్లిదండ్రులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. తిరువెంగళాపురంలో రెండు హౌసెస్ డయాప్లేటెడ్ స్టేజ్లో ఉన్నాయండి. అంటే పాడుబడిపోయి పడిపోతాయేమో అన్న డౌట్ ఉందండి. వాళ్ళకి మేము ముందే ఇంటిమేషన్ అని అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళ బంధువులకు కానీ అట్లా మీరు పక్కన కానీ ఉండండి అని చెప్పడం జరిగిందండి. ఆ విధంగా మిగిలిన ప్రాంతాలన్నింటిలో కూడా మా వాళ్ళందరూ దృష్టి సారించి గుర్తిస్తారు. అలా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటి అంటే, మీకు కనుక క్రాక్స్ అలాగున్న ఇల్లు, పాతబడిన ఇల్లు అనుకుంటే తప్పకుండా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి, మాకు ఇన్ఫర్మేషన్ అందించాలి.
పొజిషన్ ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్ ఏదైనా ఉంటే, లైక్ ఏమైనా డిగ్గర్స్, క్రెయిన్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే అవి కాంటాక్ట్ నెంబర్స్ పెట్టుకొని రెడీగా మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా అవన్నీ తెప్పించుకొని చేసేలాగా మనము చేయాలి. Because you know like చాలా చూస్తూ ఉంటాము, అన్ అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ అంటాం మనం, అసలు ఊహించలేము అలాంటి ఇన్సిడెంట్స్. సడన్గా ఎక్కడ వాటర్ ఉంది, ఏదైనా పోల్ వర్షానికి గాలులకు వర్షం అందుబాటులో పెట్టుకొని ఆ నంబర్స్, ఫోన్ నంబర్స్ పని చేసేవి పబ్లిక్కి ఇవ్వాలి. ఆ, అది మీ లైన్ మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆ ఏరియాస్ డ్యూటీస్ వేసి.
అండి, నేను ఆ, బద్వేల్ మండల్ స్పెషల్ ఆఫీసర్గా మనకి ఆ, ఇక్కడ మోంతా తుఫాన్కి సంబంధించి కొన్ని ప్రిపేర్డ్నెస్ యాక్టివిటీస్ గురించి డ్యూటీస్ వేయడం జరిగింది. As the mandal special officer మన మండల్ టీంలో అంతా కూడా కోఆర్డినేట్ చేసి ఏ విధంగా ప్రిపేర్డ్గా ఉండాలి, తర్వాత ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ డిపార్ట్మెంట్ వైజ్ చర్యలు ఏం తీసుకోవాలి, ఎలాగా మనము అన్నీ ప్రిపేర్డ్గా ఉండాలి, తర్వాత ఈ తుఫాన్ని ఎలాగ ఓవర్కమ్ చేయాలి అని చెప్పి మనం ఇప్పుడు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. యాక్చువల్లీ ఇన్స్ట్రక్షన్స్ మనకి ట్వంటీ ఫిఫ్త్ నుంచే వెదర్ రిపోర్ట్ ద్వారా మనకు ఒక మోంతా సైక్లోన్ అనేది త్రూ బే ఆఫ్ బెంగాల్ మనకి టిల్ ట్వంటీ నైన్త్ ఆ ఎఫెక్ట్ ఉంది. గతంలో రెండు వేల ఇరవైలో మనకు నివార్ తుఫాన్ ఒక పెద్ద ఎఫెక్ట్ కడప జిల్లాకి వచ్చింది. అప్పుడు ఒక పదమంది పదకొండు మంది క్యాజువాలిటీస్ కూడా జరుగున్నాయి. అదే మోతాదులో ఈసారి మోంతా తుఫా తుఫాన్ ఉండొచ్చు అన్నట్లు మన జాయింట్ కలెక్టర్ మేడం, ఇప్పుడు ప్రజెంట్ కలెక్టర్ ఇన్ఛార్జ్ మేడం గారు సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దీంట్లో పబ్లిక్ అందరు కూడా పబ్లిక్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. అందుకే ప్రతి ఒక్క టీమ్ని మండల్ వైజే కాకుండా డివిజనల్ వైజ్, డిస్ట్రిక్ట్ వైజ్ అన్ని చోట్ల కూడా మనం control command and control rooms పెట్టి ప్రతి ఒక్క మండల్ లెవెల్ ఆఫీసర్, అలాగే divisional level officer, district level ఆఫీసర్స్తో కూడా ఎవ్రీ టైమ్, అంటే చాలా ఫ్రీక్వెంట్గా రోజు ఒక నాలుగైదు సార్లు ఫ్రీక్వెంట్గా మనము మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటూ, కోఆర్డినేషన్ మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటూ, ఎప్పటికప్పుడు స్టేటస్ తెలుసుకుంటూ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మనం బద్వేల్ మండలానికి సంబంధించి ఇప్పుడు మనకి ఇక్కడ రిస్క్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు వల్నరబుల్ పాయింట్స్ చూస్తే లో లయింగ్ ఏరియాస్ మనకు ఒక పది ఏరియాస్ ఉన్నాయి. దాంట్లో భాగంగానే మనం దానికి దగ్గర ఉన్న సెక్రటేరియట్స్ అన్ని కూడా ఇమీడియట్ రిలీఫ్ సెంటర్స్గా అరేంజ్ చేసాము. అండ్ అలాగే ఒక పెద్ద ఎస్బీబీఆర్ డిగ్రీ కాలేజ్ని తీసుకొని దాన్ని కూడా ఒక వెయ్యి మంది కెపాసిటీ ఉంది, దాన్ని కూడా ఒక రీహాబిలిటేషన్ సెంటర్గా మేము అరేంజ్ చేసుకున్నాము. సో అందరం కలిసి ఎంఎస్ఓ, నేను అదే నేను ఎంఎస్ఓ అండ్ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, తర్వాత మన డిఈ ఇంజనీర్ ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, అందరం కూడా ఎంఈఓ, తర్వాత ఐసిడిఎస్ అందరూ కూడా, అగ్రికల్చర్ ఆఫీసర్స్ మెయిన్గా. సో వీళ్ళందరూ కూడా మనం ఒక కోఆర్డినేషన్ మీటింగ్లో ఏమేం చేయాలి, వాళ్ళ పరిధిలో ఉన్న డ్యూటీస్ ఏం చేయాలనేది చర్చించుకోవడం జరిగింది. ఈ రోజు అంతా కూడా ఆ ప్రిపేర్డ్ యాక్టివిటీస్లోనే మేమందరం కూడా ప్రిపేర్ చేసుకుంటాము. రేపటి నుంచి రాబోయే సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేయాలనేది ఈ రోజే టోటల్గా మాకు ఎన్ని రిసోర్సెస్ ఉన్నాయి, ఏమి లేవు, అవన్నీ కూడా మేము కలెక్ట్ చేసుకుని ఒక చోట పెట్టుకోవాలన్న మీ జరుపుకున్నాం ఈ మీటింగ్. ఎలాగైనా సరే ఈ మోంతా సైక్లోన్ ఎఫెక్ట్ని మా ప్రిపేర్డ్నెస్ ద్వారా ఒక్క క్యాజువాలిటీ కానీ, ఒక చిన్న డ్యామేజ్ కానీ, ప్రాపర్టీ డ్యామేజ్ కానీ ఎలాంటిది లేకుండా మేమందరం కలిసి సమిష్టిగా దీన్ని ఎదుర్కొంటామని భావిస్తున్నాము. ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ఉన్నాం. మేమందరం కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము వర్క్స్లో ఉంటున్నాం. తర్వాత ఏ ఎవ్రీ డిపార్ట్మెంట్కి సంబంధించి షిఫ్ట్స్ ప్రకారము మూడు షిఫ్ట్లలో అందరూ కూడా ఎంప్లాయీస్ని డిప్లాయ్ చేయమని చెప్పి మనము చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎంప్లాయీస్ ఆ టైంలో వాళ్ళందరూ కూడా ప్రజలకి, పబ్లిక్కి, మిగతా అన్ని అవసరాలకి కూడా అందుబాటులో ఉంటారు. పబ్లిక్ అనే కాదు, ఈవెన్ యానిమల్స్ కూడా మనకి పశు సంపద అనేది మనకి బద్వేల్ ఏరియాలో మనకు కొంచెం ఎక్కువ ఉంటుంది. దానికి సంబంధించి కూడా మన వెటర్నరీ డాక్టర్ గారికి, తర్వాత మన అనిమల్ హస్బెండరీ మండల్ లెవెల్ ఆఫీసర్కి అందరికి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా అందరినీ మ్యాప్ చేసి వెటర్నరీ అసిస్టెంట్స్ని ఎక్కడెక్కడ పశు సంపద కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేకుండా చూసుకోవాల్సిందిగా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా మేమంతా ప్రిపేర్డ్గా ఉన్నాం. మేము మోంతా సైక్లోన్ని ఎదుర్కోవడానికి ఎలాంటి నష్టాలు రాకుండా ఆ, మా ప్రిపేర్డ్నెస్తోనే దీన్ని ఎదుర్కొంటామని మీకు అందరికీ కూడా తెలియజేయడం అయింది. అయితే మీ ద్వారా ఇక్కడ పబ్లిక్కి మేము ఒక మాట తెలియజేయాలనుకుంటున్నాము. రేపు మనకి ఏదైతే పీజీఆర్ఎస్ఎల్ ఉందో, పబ్లిక్ గ్రీవెన్స్ సిస్టమ్ మనం జిల్లా లెవెల్లో జరుపుకుంటామో, అది ఈ తుఫాన్కి దృష్టిలో పెట్టుకొని, మోంతా తుఫాన్ని దృష్టిలో పెట్టుకొని రద్దు చేయడం జరిగింది. మీ ద్వారా మేము ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కూడా ఈ వర్షాల్లో ఎస్పెషలీ ఓల్డ్ ఏజ్ పీపుల్ కానివ్వండి, ప్రెగ్నెంట్ ఉమెన్ కానివ్వండి, చిన్న పిల్లలు, ఇలాగ డిసేబుల్డ్ పీపుల్ ఎవరు కూడా దయచేసి జిల్లా లెవెల్ పీజీఆర్ఎస్ హాల్కి రావడానికి ఆ, అవసరం లేదు. ఎందుకంటే పీజీఆర్ఎస్ లేదు. ఏమన్నా ఉన్నా కూడా మనం నెక్స్ట్ వీక్లో మీరు సబ్మిట్ చేసుకోవచ్చు. దయచేసి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, తమరు తమరు ఇళ్లల్లో ఉండండి, బయటికి రావద్దండి, వీలైనంత వరకు అవాయిడ్ చేయండి ఆ, అని తెలుపుకుంటూ మీ అందరికి కూడా ఆ, ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you so much.